అన్ని మొత్తం మీరే. నమస్కారం. Thank you అమ్మా.
గడిచిన 5 ఏళ్లలో ఒక్క మొక్క కూడా నాటలేదు.
అదే అమ్మా.
మళ్ళా మీ పుణ్యమే ఇప్పుడు. ఈ 5 సంవత్సరాల్లో కోటి చెట్లు.
Thank you అమ్మా, thank you, thank you. రండి. నమస్కారం బాబా. Thank you అమ్మా, thank you. Good. రమ్మా.
ఐదు సీట్ కావాలి.
రండి. నమస్కారం, నమస్కారం. రండి. నమస్కారం మినిస్టర్ గారు, రండి. రామ్మా, ఈ పక్క రమ్మా, కొంచెం రమ్మా. రమ్మా, అడుడమ్మా.
నారా చంద్రబాబు నాయుడు గారు వారు నిరంతర శ్రామికులు, కృషివలులు, అలుపెరుగని వీరులు, మరి ప్రజా ప్రేమికులు, ఆశయాల ధీరులు, ఆదర్శాల గంభీరులు, ఆచరణలో సూరులు, బడుగు బలహీన వర్గాలకి వారు మిత్రులు, సన్నిహితులు, స్నేహితులు.
గట్టిగా ఉందా? ఏం పెట్టాలి? Thank you. నమస్కారం అమ్మా.
పార్టీకి పిల్లర్, క్యాడర్ బీడర్, బడుగుల లీడర్, బలహీనుల ఫీడర్, తాడితుల ఫాదర్, పీడితులకు వెల్ విషర్. అందుకే మీకు ఇచ్చారు పవర్. నవ్యాంధ్ర టాపర్ కావాలనే ఆశతోటి అని చెప్పి గర్వంగా తెలియజేస్తున్నాము. నారా అన్నమ్మ గారి ముద్దు బిడ్డ, ఖర్జూర్ నాయుడు గారి మురిపాల బిడ్డ, కన్న తల్లి కల్పవల్లి పాలవెల్లి తెలుగు తల్లి మురిపాల బిడ్డ అని చెప్పి, ముత్యాల బిడ్డ అని చెప్పి తెలియజేస్తున్నాము. వారిని సాదరంగా, సప్రసయంగా, సభక్తిపూర్వకంగా ఆహ్వానిస్తున్నారు ఈ పండుగకి. హరితాంధ్ర కోసం అడిగేద్దామంటూ మరి అడుగులు వడివడిగా వేస్తూ మనందరినీ కూడా నడిపించడానికి వస్తున్నారు మన నాయకులు.
రామ్మా, నువ్వు కొంచెం ఆ పక్క రమ్మా, ముందుకు రండి.
Intellectual excellence, hard work, dedication, knowledge, time management, positive attitude ఇవన్నీ వారికి సొంతం అని చెప్పి గర్వంగా తెలియజేస్తున్నాం. Honesty, modesty, sincerity, punctuality, responsibility, creativity, clarity, purity, charity తోటి నవ్యాంధ్రం నడిపిద్దామని చెప్పి కృషి చేస్తున్న వారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
మారే.
ఇప్పుడు గౌరవనీయులు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు, కేడర్ లీడర్, బడుగుల ఫీడర్, బలహీనల గాడ్ ఫాదర్ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వారు చక్కని ప్రసంగాన్ని మనకి అందిస్తారు. వారి కర్తృత్వం, మిత్రుత్వం, నేతృత్వం, దాతృత్వం, భాతృత్వం, సౌభ్రాతృత్వంతో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలి అనే ఆశ, ఆకాంక్ష, ఆశయం, ఆదర్శం, అభిలాషతోటి వారిని ప్రార్థిస్తున్నాను. మీ ఇద్దరు కృష్ణార్జునులాగా మంతనాలు చేసుకుంటూ చక్కగా రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నడిపించాలనేదే మా కోరిక.
Thank you sir, thank you.
ఏమ్మా, Telugu లెక్చరరా మీరు? టీచరా లేకపోతే ఏంటి మీరు? టీచరా? ఓకే అమ్మా, ఓకే ఓకే ఓకే. నువ్వు అవి కూడా చాలా గట్టిగా చెప్పేస్తున్నా.
నవ్యాంధ్ర ఉజ్వలంగా, జ్వాజ్వల్యమానంగా, ప్రజ్వలంగా, మహోజ్వలంగా, ధగద్దగాయమానంగా, జగజ్జగాయమానంగా వెలగాలి. హరితాంధ్రప్రదేశ్, స్వర్ణాంధ్రప్రదేశ్ కావాలని కోరుకుంటున్నాను సార్. నేను కూడా మీలాగే నడిచేది చదువుకున్నాను సార్. చిన్నప్పుడు మా ఊరు నుంచి 8 కిలోమీటర్లు నడిచేది చదువుకున్నాను. నా పేరు ఏవికే సుజాత సార్, నాదెండ్ల మండలం, గణపవరం.
ఏమంటున్నావమ్మా? ఏమంటున్నావు?
నాదెండ్ల ఇక్కడ గుంటూరులోనే ఉంటున్నాను, పుట్టింది నాదెండ్ల.
చూడండి అందరూ ఒకసారి సుజాత గారు బాగా మాట్లాడారు కదా, బాగా మాట్లాడారా? గట్టిగా చప్పట్లు కొట్టి అభినందించండి. ఒకసారి బుక్ ఒకటి ఇవ్వండి.
అమ్మ ఇచ్చేసే మైక్.
ఇచ్చేసి ఇచ్చేసి.
ఇచ్చే వద్దు.